హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే విధంగా ఒక సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. రవ్వట్టు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కడాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకున్నాము. దాంట్లో 8 దగ్గర వెల్లుల్లి రెబ్బలు ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చాప్ చేసుకుని పెట్టుకున్నామండి, కట్ చేసుకుని దాన్ని కూడా వేసుకుందాము. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, జస్ట్ కొంచెం మనకి ట్రాన్స్పరెంట్గా వస్తే సరిపోతుందన్నమాట. తర్వాత లేత సొరకాయ అండి, చాలా లేతగా ఉందన్నమాట. అది చూడండి, గింజలతో పాటు తీసుకున్నాను నేను, కానీ గింజలు తెలియట్లేదు. ముదురు సొరకాయ అయితే మాత్రం మీరు గింజలు తీసేసుకుని వేసుకోండి. దీన్ని సన్నగా తరిగేసేసి దీన్ని కూడా వేసుకుందాం ఆయిల్లో, మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇది లేతగా ఉంది కాబట్టి మనకి ఊరికనే మగ్గిపోతుందండి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు పెట్టామంటే మంచిగా మగ్గిపోతుంది. చూడండి, ఇక్కడ మగ్గిందనమాట. ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుని దీంట్లో వచ్చేసి ఇప్పుడు మనం టొమాటోలు వేసుకుందాము. 2 మీడియం సైజ్ టొమాటోలు కట్ చేసుకుని వేసుకున్నాం అనమాట. అలానే 4 ఎండుమిర్చి వేసుకుందామండి. దీనికి వచ్చేసి కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఎందుకంటే సొరకాయ వచ్చి చాలా లేతగా ఉంది కాబట్టి కొంచెం స్వీట్నెస్ ఉంటుంది దాంట్లో. అందుకని నేను 4 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. ఇవి కారంగా ఉన్నాయండి. మీరు దానికి తగినట్టుగా ఎలా అంటే అలా అడ్జస్ట్ చేసుకోండి. మీరు తినగలిగే కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఒక చిన్న పీస్ చింతపండు వేసుకుందాము. ఇవన్నీ మనకి టొమాటోలు సొరకాయ ముక్కలు మంచిగా మగ్గిపోయినాయి. ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట చట్నీకి. ఒక అర టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అండి, ఇది పౌడర్ చేసి పెట్టుకున్నాము. దాన్ని కూడా వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఆరిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సరిపడినంత ఉప్పు, చట్నీకి కావాల్సినన్ని నీళ్లు పోసుకుని మనం కొంచెం ఫైన్గా పేస్ట్ లాగా రెడీ చేసుకుందామండి. ఎందుకంటే దోశల్లో కాబట్టి అలా ఉంటేనే బాగుంటుంది. అదే రైస్లోకి అయితే కొంచెం మనకి బరక బరకగా ఉన్నా కానీ బాగుంటుంది అనమాట. కొంచెం కచ్చాపచ్చాగా వేసుకున్నా బాగుంటుంది. ఇది దోశల్లో కాబట్టి కొంచెం నీళ్లు వేసుకుని సరిపడినన్ని ఫైన్ పేస్ట్ లాగా అయితే మనం రెడీ చేసుకుందాము.
చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. దీనికి ఒక తాలింపు వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిలు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొంచెం కరివేపాకు అనమాట. అంతేనా, సింపుల్గా వేసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో 2 కప్పులు మరమరాలు తీసుకుందాం అనమాట. వీటిని నీళ్లు పోసి మంచిగా వాష్ చేసుకోవాలి ఫస్ట్. ఆ లోపల అవి నానుతాయి అనమాట. మనం వాష్ చేసే లోపలే మెత్తబడిపోతుంది. ఇలా వాష్ చేసిన తర్వాత దీన్ని మనం ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాము. మిక్సీ జార్లో వేసేసి మంచిగా నీళ్లు పోసేసి ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి. ఇది రవ్వ దోశ కాదు, రవ్వట్టు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఫైన్ పేస్ట్ లాగా అయిపోయిందనమాట. దీన్ని మళ్ళీ మిక్సింగ్ బౌల్లో యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకున్నాక 3/4 కప్పు గోధుమ రవ్వ తీసుకున్నానండి ఇక్కడ నేను. మీకు కావాలంటే బొంబాయి రవ్వ కూడా వాడుకోవచ్చు, తెల్ల రవ్వ. దీన్ని వేసేసి మంచిగా మిక్స్ చేసుకుందాము. తర్వాత అటుకులు తీసుకున్నానండి నేను ఒక అరకప్పు. ఇవి పల్చగా ఉండే అటుకులు అనమాట. జస్ట్ మనం నీళ్ళు పోసి కడిగే లోపలే మెత్తగా అయిపోతుంది. ముద్దటుకులు కనుక తీసుకున్నారంటే ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. దీన్ని చేత్తో ఉరికే ఇలా అంటేనే మనకి మంచిగా మెత్తగా అయిపోతుందండి. చేత్తో మ్యాష్ చేసేసి దీన్ని వచ్చేసి మనం రవ్వ మిక్సర్కి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకుని, దీది థిక్గా ఉంది కాబట్టి కన్సిస్టెన్సీ ఇది మనకి పల్చగా కొంచెం అట్టు వేసుకునే విధంగా ఉండేట్టు కన్సిస్టెన్సీ మనం నీళ్లు పోసుకుని కలుపుకుందాము. ఎందుకంటే మనకి రవ్వ కూడా నానుతుంది కాబట్టి నానేటప్పటికల్లా ఇంకా గట్టిగా అయిపోతుంది కన్సిస్టెన్సీ. అందుకని దానికి సరిపడినట్టుగా మనం నీళ్లు పోసుకుని మంచిగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. చాలా క్విక్గా అయిపోతుంది. ఇది నానబెట్టుకునే టైం అంతేను, మనకి 15 నిమిషాలు అంతేను. ఇప్పుడు 15 నిమిషాల తర్వాత మనం మూత తీసి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుని సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత ఉప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకుందాము.
ఇది మంచిగా మిక్స్ చేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ జొన్న పిండి అయితే వేసానండి నేను. ఇది ఫుల్లీ ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. అంతేను. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్నాక ఈ లోపల అయితే మనం తవా పెట్టేసుకున్నాము. తవా వేడెక్కిందంటే దోశ వేసుకోవటమేనండి. అట్టులాగా మందంగా 2 డ్రాప్స్ వచ్చి ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో స్ప్రెడ్ చేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు మనం అట్టులాగా వేసేసుకుందామండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఈ పైన పచ్చిదనం అంతా పోయిన వరకు అట్టు పెట్టి తర్వాత టర్న్ చేసుకుందాము. అంతేనండి, చాలా క్విక్గా అయిపోతుంది. అట్లానే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రెండు పక్కల మంచిగా కాల్చుకుని చట్నీతో సర్వ్ చేసుకోవటమేను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలానే మీకు ఎలా వచ్చిందో తప్పనిసరిగా కమెంట్ పెట్టండి. Thank you for watching.